హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. బాగున్నా దోస్తులు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా డబుల్ హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. దోస్తులు, మీరు చెప్పిన విధంగా మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు అనే సిరీస్ ని కంటిన్యూ చేయమన్నందుకు మేము మీ ముందుకు చాలా కష్టపడి డైలీ టూ వీడియో తీసుకొస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ ఇలానే ఉండాలి దోస్తులు. ఇంకా ముందు ముందు కూడా మీకోసం మంచి కంటెంట్ తీసుకురావడానికి మేము ట్రై చేస్తాం కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియో చూసాక చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. దోస్తులు, ఈ మధ్య హైప్ పాయింట్స్ అనేవి చాలా తగ్గుతున్నాయి, ఎందుకో మాకు అస్సలు అర్థమైతలేదు దోస్తులు. మన సబ్స్క్రైబర్లకు కానీ కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళకి కానీ చాలా అంటే చాలా thanks దోస్తులు. మీలాంటి వాళ్ళకు మేము ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువే. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు అనే సిరీస్ పార్ట్ సిక్స్ అన్నమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగో, మా పొట్టిది మంచం మీకెన్ లేవకుండా గట్లనే వండుకుంది. జ్వరం ఇడిచిందో లేదో. ఈ అవ్వ తల్లి ఎక్కడ పోయిందో, తండ్రేమో దివాలు తీసుకుంటా అక్కడ గోడ కొరిగి కూర్చుంటూ బిడ్డనేమో వండుకున్నట్టుంది. ఈ అవ్వ తల్లికైతే బిడ్డ మీద గింత చింత లేదు. మరి దావకన కన్నా కొంట పోదామా, ఇన్ని మందులన్న పోదామని లేదు గాని ఇక ఎక్కడ పోయిందో ఏం కథనో. ఇక తండ్రి బిడ్డే ఇక బాధపడుతున్నట్టుర్రు. సీతమ్మ, అరే రమేషు, ఏమైంది బిడ్డ, ముఖమంతా మాడిపోయింది, అట్లా గోడ కొరిగి ఏం ఆలోచిస్తున్నావు బిడ్డ ఇంకా అంతగానము?
ఏం కాలేదమ్మా, ఏం కాలేదు సీతమ్మ, పొద్దున్నుంచి ఏం తినలేదు. ఇక తింటావా బిడ్డ అంటే వద్దు వద్దు అని ముఖం ఇక్కడ అక్కడ అంటుంది. ఏం చేయాలమ్మా?
అయ్యో బిడ్డ, నోరంతా చేదు చేదు కొడుతున్నట్టుందిరా, అందుకే తింటలేదు. మరి దావకన కన్నా గుంట పోయిపోయినావు బిడ్డ, నువ్వు నీ పెళ్ళం కలిసి పిల్లని ఎత్తుకొని పోవద్దా? ఆ జ్వరం వచ్చిందని అట్లనే ఎట్టికిసి పెడితే జ్వరం ఊటగైతే పానాలు ముందే మంచిగా ఉండే బిడ్డ. ఊటగా జ్వరం వస్తే ఏమన్నా అయి పాడైతది, అందుకే దావకన గుంటవో.
మందులు తీసుకొచ్చినమ్మా, మెడికల్ షాప్ పోయి మందులు తీసుకొచ్చినా ఇక పోసిన. ఇక పోసినాక జర్ర జర్ర మిడిచినట్టే అయ్యిందే. జర చల్ల చల్లగా అయింది కానీ తినమంటే తింటలేదమ్మా. జర నువ్వన లేపి తినిపియి. ఇక తల్లికైతే బిడ్డ మీద గింత చింత లేదు. ఎక్కడ పోయిందో ఏం కథనో ముఖం అంతా మార్చుకుందంటే ఇక మళ్ళా గీ రూమ్లోకి వస్తలేదు, మాతోని మాట్లాడతలేదు, బిడ్డను చూస్తలేదు.
దానికేం రోగం పుట్టిందో బిడ్డ, ఒక్కొక్కసారి గిట్లనే చేస్తుంది. ఎప్పుడు మంచిగా ఉంటుందో ఎప్పుడు చెడ్డగా అవుతుందో దానికి ఏరకలేదు. గాని కాదు బిడ్డ, నా ముందు కస్సు బుస్సు అనుకుంటా లోపలికి వచ్చింది, నీతో గిట్ల లొల్లి పెట్టుకుందారా?
పొద్దుట సంది బువ్వ బుక్కి లేకుండా ఉపాసం గిట్లనే ఉన్నదే నా బిడ్డ దగ్గర కూర్చొని. మరి మటన్ తెచ్చిచ్చినప్పుడు ఇక నువ్వు వండేవో ఆమె వండేదో కానీ మరి తింటావా అయ్యా, ఇయ్యాల ఇంటికాడనే ఉన్నావు కదా, నిమ్మలంగా ఎక్కడికైనా పోదామని ఒక్క మాట మాట్లాడతలేదు, ఏదంటలేదు. తిను అని బువ్వ గిట్ల పెడతలేదే. ఇక నేను ఏమనాలి? ఆమెకి ఏం తక్కువ చేస్తున్నా, ఏం అది చేస్తున్నానే? అందరికంటే ఎక్కువ అన్నిందాలు తెచ్చి జీతం పైసలు అన్నీ ఆమెకే ఇస్తున్నా. అందరికంటే మంచిగా నేను ఆమెనే చూస్తున్నా. మరి ఇంకేం తక్కువ అవుతుంది దానికి? ఇట్లా కస్సు బుస్సు అనుకుంటే ఎట్లయితుంది సంసారం ముందుకు ఎట్లా సాగుతుంది?
అయ్యో బిడ్డ, కిలో మటను మనందరి కోసమే తీసుకొస్తుంది. అయ్యో నా కొడుకు ఇలా ఇంటికాన్నే ఉంటుండు, ఎక్కడ పని పోతలేడేమో, నిమ్మలంగా తిని మూడు పూటలు తిని పండుకుంటాడేమో అని నేను అనుకుంటే, ఓయమ్మో ఏం పెళ్ళం రాని పెళ్ళము, మొగనికి తిండి పెట్ట శాత కాదారా దానికి గుణం పాడుగాను.
పోనీ పోనీ అమ్మా, ఆమె బిజీగా ఉన్నట్టుందే, అందుకే పెడతాందుకు టైం లేనట్టుంది, ఇక పెట్టలేదేమో. పోనీ పోనీ తీయరాదే.
ఏం పోనీరా, నీ పెళ్ళానికి సంసారం మీద పికరున్నదారా? అయ్యో పిల్లకు జ్వరం వచ్చి అల్లల్లా అంటుంది, మంచం మీకెళ్ళి లేవలేకుండా వంతుంది, ఏం తింటలేదంటే ఇంత చపాతి పిండన్న తీసుకొచ్చి వేయాలి, సన్న రవ్వ తీసుకొచ్చి ఉప్మానన్న వేసి పెట్టాలి, ఏ చింత లేదా? ఏ టీక్ టాక్ తయారైన డ్రెస్సులు వేసుకొని ఊరంతా తిరిగి వచ్చినా అందరికి చూపించిన ఫ్యాషన్ షో లెక్క ఏ ఇంట్లో పడ్డనా గదే ఉంటది. నువ్వు ఇలా డ్యూటీ కోలేదని కస్సు బుస్సాడుతుందిరా నీ పెళ్ళము, అర్థమైందా రక సంగతి?
అవునమ్మా గదే కావచ్చే, నా మనసులో ఉన్న మాట నువ్వు కరెక్ట్ చెప్పినావు. కానీ ఇక నేనంతలో నేను అట్లా అపార్థం చేసుకుంటే మంచిగా ఉండదు, చేసుకున్న మొగడే ఇట్లా మాట్లాడుతున్నాను గలీజ్ ఉంటుందని నేను చెప్పలేదే. ఇక ఎవరైనా మొగడు ఇంటికాడ ఉంటే మురుస్తారు, ఆ రోజు డ్యూటీకి పోతాడు కదా, ఇవాళ ఇంటికాడ ఉన్నాడు, ఎక్కడన్నా పోవచ్చు నిమ్మలంగా, అదో ఇదో మాట్లాడుకోవచ్చు అని అట్లా మురుస్తారు. కానీ దీనికేం రోగం పుట్టిందే, నేను ఇంటికాడ ఉన్నా అంటే కస్సు బుస్సు ఆడుతుంది, సీరియస్ అయిపోయింది. ఇక ఏమనాలి చెప్పామను?
ఏమోరా ఇది కొంచెం తేడాగానే కొడుతుంది. ఇక నువ్వు ఇంటికాడ ఉంటలేవని దాని మోజు మొత్తం వేరే దిక్కు మలుతుందో ఏమో కొడుకా. గీసొంటి మాటలు నా నోటి నుంచి వస్తే మంచిగా ఉండదు గాని ఏమో నాయన, నాకైతే గసొంటి డౌటే కొడుతుంది. గసొంటి మాటలు నీ ముందు చెప్తే మంచిగా ఉండదు. నా కన్న తల్లి గిసొంటి డౌట్ పడుతుంది నా పెళ్ళం మీద అని నువ్వు బాధపడతావు కావచ్చు బిడ్డ. నా మనసులున్న మాట ఇన్ని రోజుల సంధి దాచిపెట్టుకున్న దాచిపెట్టుకున్నా గానీ ఇక ఓపుతలేని బిడ్డ, అందుకే నీ ముందట కక్కినా.
అంతే అంటవా అమ్మా? ఏ గసంటి బుద్ధులు లేవే దాని దగ్గర. ఇక నాతోని మంచిగా ఉన్నప్పుడు మంచిగానే ఉంటదే. ఇక ఏమైందో ఏమో ఇవాళ కస్సు బుస్సు ఆడుతుంది, నాకు అస్సలు అర్థమైతలేదమ్మా. మరి మనుషులకి ఇట్లా ఏమైనా పెట్టుకుందా ఏంది?
ఏం పెట్టుకుంటారా మనుషులా? మోగన్ కంటే పిల్ల కంటే ఎక్కువ ఏముంటదిరా సంసారం మీద? ఆ చెప్పు, మనుషులు ఏం పెట్టుకుందంటే వాళ్ళ అమ్మగారులో నీళ్ళు వాళ్ళ పంచాలు ఏమైనా పెట్టుకుందా చెప్పు? అవన్నీ పెట్టుకుంటే వాళ్ళ సంసారము పెద్దగా అవుతుందారా?
ఏమమ్మా స్వీట్ అమ్మా, ఏమైనా తింటే బాగుండే. మరి చపాతి పిండి పోయి కొనుక్కొస్తా, జర చేసి పెడతావా అని తింటదేమో అడుగు ఒకసారి.
మమ్మీ సీతమ్మ లేవు లేవు బిడ్డ. నానమ్మ. ఓయమ్మో నా బంగారు తల్లి, మస్తు జ్వరం పట్టినట్టుంది కదా బిడ్డ. గో గొంతంతా మొత్తం పోయింది కదమ్మా. ఏం తిన్నవురా? తినరాని తిండి పాడని తిండి ఏమో తిన్నట్టు, అందుకే గిట్ల జ్వరం వచ్చి పాడైంది. యావ్వ నీ తల్లికైతే గింత ఆకర్లేదు పీకర్లేదు, ఎవడింటి ముందటికొస్తే దాని దగ్గర కొనుక్కుంటది, బిడ్డకు నూకుతూనే ఉంటది. అది మంచిదా చెడ్డదా దానికి ఇంతనన్నా ఆఖరి ఉండదు పీకర్ ఉండదు. యావ్వ.
అవునమ్మా, ఇక డాక్టర్ గిట్లా పిల్లలకు ఏది పడితే అది పెట్టొద్దు అని చెప్తూనే ఉన్నారు. ఇక దీనికి ఎన్నిసార్లు చెప్పినా ఏ ఏమైతుంది ఏమైతుంది అన్ని తినాలి అని అన్ని సరుస్తూనే ఉంటది. ఇక ఏమనాలి చెప్పు దీన్ని.
నడుస్తుందయ్యా, నడుస్తుంది నడుస్తుంది, నీది నడుస్తుంది, నీ పెళ్ళాంది నడుస్తుంది, నువ్వు నడిపిస్తున్నావు ఆమె నడుస్తుంది. ఆ తెచ్చిన జీతం అంతా దాని చేతిలో పెడితే మరి గిట్లా ఆవాజ్ చూపించకుంటే ఏం చూపిస్తుందిరా? గింతరన్న నీకన్నా ఉండాలి. నీ అవ్వ ఏమనంటే అగో నా తల్లి గిట్లా ఓరుస్తలేదా నువ్వు అనుకుంటావా? నేనైతే ఒక్క మాట అంటలేను బిడ్డ. మీ సంసారము మీ లెక్క మీ పైసలు, నేను ఏమని అంటందుకు నాకేమైనా హక్కు నాదిరా మీ దాని మీద చెప్పు.
ఏమో అమ్మా, ఇయ్యాల రేపు రోజులు ముందే మంచిలేవు, పెత్తనమంతా ఆడి దాని మీద నడిపిస్తేనే సంసారం ఆగుతుందని గట్లా ఆలోచిస్తున్నమ్మా. ఇక మొత్తమే దాని చేతిలో పైసలు పెట్టకుంటే ఇక అప్పుడు వేరే దిక్కు ఆలోచించి వేరే రకంగా అవుతుందేమో అన్న ఆ భయం నాకే ఉంటది.
అబ్బో గట్ల ఆలోచిస్తున్నావయ్యా నువ్వు? మరి నా లగ్గమై గిన్నేళ్ళైతుంది, మీ నాయన ఎన్నడు గిట్లానే జీతం పైసలు కూలి పైసలు ఎన్నడు నా చేతిలో పెట్టిన రోజే లేదు. అన్నిందాల ఆయన నేను నడిపించేది. మరి నేను గసొంటి దారుణ తప్పినారా? ఆ అబ్బో తల్లి కొడుకు జోరుగా మాట్లాడుకుంటారు, నా గురించే కావచ్చు. వీళ్ళకు ఉన్న పనేముంది, మంది ముచ్చట్లతోనే మాట్లాడుకోవాలి, మంది గురించే చెప్పుకోవాలి. స్వీటీ లేవు నాన్న, ఏమైనా చేయాలన్నా తింటావా? వద్దు మమ్మీ, నాకు తినబుద్ధి అయితలేదు, వద్దు. ఏం తినకుండా అట్లనే వండుకుంటే ఎట్లనే? చెప్పిన మాట అస్సలేనవు, ఏదన్నా ఒకటి చేస్తా కానీ తిండు లేవే. ఇక మందందరూ ఇంతింత కళ్ళు పెట్టుకొని నా మీదకి ఎర్రై చూస్తారు చూడు. ఆ తల్లి గింత అక్కర్లేదు పిక్కర్లేదు అని నా గురించే సీరియస్ అవుతారు కానీ నువ్వేం తినని మేము ఏం చేయాలమ్మా? నన్ను బదలాం చేస్తావేంది? లేవు లేవు, ఏం చేయాలో చెప్పు, ఏం తినబుద్ధి అవుతుందో చెప్పు చేస్తా. ఏగి అంటారానే బిడ్డను, ఆ కన్న బిడ్డను ఏగి ఆశి తోషి అని గట్ల విలువొద్దే. పేరు పెట్టినావు కదా స్వీట్ అమ్మా అని విలువు, అమ్మా అని విలువు, ఏమైనా పోతుందానే నీది? ఆ పిల్లకు జ్వరం వచ్చి అల్లల్లా అనుకుంటాగో ఎంత ఉడకైంది చూడు పెయ్యి, చూస్తే తెలుస్తుంది. దూరం ఉండి ఏం తింటవే లేవ్వే అని అంటే గా పిల్ల ఏడికేం లేస్తుంది, ఏడికేం తింటది చెప్పు. ఆ దానికి ఇష్టం వచ్చే తిండి చెయ్యాలి, చేసి దగ్గరికి తీసుకొచ్చి నోట్లో పెట్టాలి, నలభై దాకా ఉండాలి, నీళ్ళు దాపేయాలి, ఉడుకుడుకు నీళ్ళు. అట్లయితే కడుపులో ఆసరు ఉంటది, పిల్ల మంచిగా అవుతుంది. నీకైతే ఏ అక్కర్లేదు పిక్కర్లేదు, ఊరు ముచ్చట్లాడుకుంటాను ఊరు ముచ్చ అయితే లెక్క. బయటికి పోతున్నావు, అక్కడ ఇక్కడ మాట్లాడుకుంటే ఇంటికి వస్తున్నావు, పిల్ల మీద గింత చింతున్నాదే నీకు? అబ్బో మీకు కాకున్నది, నీ కొడుకుకు నీకు భలే చింతున్నది కదా. మరి గసంటోళ్ళు బిడ్డ కోసము ఏం చేయకపాయే, ఆయన ఏం చేయకపాయే, నువ్వు మన్మరాల కోసం నువ్వేం చేయకపోతివి?
చపాతి పిండి తీసుకురా నానే, చేస్తావా మరి? స్వీటమ్మా చపాతీలు చేస్తుందంటే మమ్మీ తింటావా?
వద్దు డాడీ, నాకు తినబుద్ధి అయితే లేదు అన్న కదా. ఈ అవ్వ ఏది చేస్తానా వద్దు వద్దు అని అంటది, వీళ్ళేమో నన్ను తిట్టి పాడు చేస్తారు, నాకేం పని పాట లేదనుకుంటారు, వీళ్ళ చుట్టే తిరుగుతందుకు నా పానానికి తలగబడ్డారు కదా వీళ్ళు. అవ్వా అవ్వా అవ్వా, చూసినవారా నీ పెళ్ళము ఎసొంటి కత్తరు నాగుదో, కన్న పిల్ల గిట్ల చేస్తానుకు దాని చేతులు వస్తలేవు, ఏమో అయితుందిరా దానికి, ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదా, మరి మనమంటే ఇష్టం ఉంటలేమో, నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఎట్టెట్లుండేది ఎట్టెట్లా మారుతుంది బిడ్డ, నాకైతే మస్తు డౌట్ అనిపిస్తుంది. ఆ స్వీట్ అమ్మని ఎంత గావురంగా చూసుకునేది, ఎంత మంచిగా అదో ఇదో చేసి తినిపించేది, ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు అస్సలు పట్టించుకుంటలేదు. మరి నీ మీద కోపం ఉందో ఏమో బిడ్డ దానికి.
కావచ్చమ్మా, మరి చపాతీలు చేస్తావా అని తీసుకురానంటే ఒక్క మాట గిట్ల కుయ్యి అంటలేదు కయ్యి అంటలేదు. ఆగో స్వీట్ అమ్మ తినను అని చెప్పంగానే మా పోయింది. నీ అవ్వ పిల్ల మీద కోపము మన మీద కోపము అన్నీ తీస్తుంది కదనే. ఏం కావచ్చే దీనికి? ఎవడన్నా ఏమన్నా అన్నడా లేకపోతే ఎవడన్నా ఏమన్నా పెట్టిండానే?
ఏమో అయ్యా నీకెరక నీ పెళ్ళానికెరక. లేవు లేవు గా పిల్లను దావఖాన గొంటవో బిడ్డ, ఊటగా జ్వరం వస్తే పిడిసొచ్చి పాడైతది. మళ్ళా లేని పోని టెన్షన్ సుధరాంచుకుంటా మనము. పోపోరా ఇక దాది అంతే అని దాని గురించి ఇచ్చిపెట్టుకోవాలి. ఇక తండ్రి వై ఉండి నువ్వే చూసుకోవాలి బిడ్డ. నడు నడు, పైసలు లేకుంటే నేను పెడతా గాని నడు బిడ్డ, నువ్వు తీసుకోవద్దు నడు.
అదేంది సరే ఒక్కసారి ఇట్లా ఫోన్ చేయలేదు ఇలా లేచినప్పటి నుంచి ఏమైంది? ఇవాళ చెరువు కట్ట కింద కలుసుకుందాము జరసేపు మాట్లాడుకుందామని నైట్ ఏదేదో చెప్పింది. ఇప్పుడు ఏమైంది? మెసేజ్ చేసినా చూసుకుంటలేదు, ఫోన్ చేయాలంటేనేమో ఎవరన్నా వచ్చిర్రో ఏమో ఇంటికని భయం అవుతుంది. ఇంకా ఫోన్ చేస్తలేదు కదా. అబ్బా ఏం చేయాలో ఎక్కడ అర్థమైతలేదు. ఇక వాళ్ళ ఇంటి ముందు నుంచి అటు ఇటు పోయి చూద్దామంటేనేమో ఎవరన్నా ఉంటే మళ్ళీ డౌట్ పడతారు. వాళ్ళ అత్త ముఖంది ముందే నా మీద మస్తు డౌట్ పడుతుంది. ఈ టెంకాయలు ఎందుకు వచ్చినవురా బాడుకవంత ఇట్టి పాడు చేసినా తిడుతుంది. నీ అవ్వ ఎక్కడ అర్థమైతలేదు కదా.
ఓరి పిల్లగా చిన్న ఏం చేస్తున్నావు రగ్గి మూలకి నిలబడ్డావు? ఆగో ఏమైంది ఈ పోరగానికి? ఎంత పిలిచినా పలుకుతలేడు. చెవులల్లో ఏమన్నా పెట్టుకుండా ఏంది? ఇయర్ ఫోన్స్ గవేమో ఉంటాయి కదా పాటలు వచ్చేటివి, గవి గిట్ల పెట్టుకుండా ఏంది? అరే పోరగా,
ఆ చెప్పవ్వా ఏమైంది గంట ఊటకు పిలుస్తున్నావు?
మరి ఎన్నిసార్లు పిలుస్తున్నారా? పది మాట పిలిచినా ఇట్లా ఎన్ని కూతలేసినా మచ్చం పలుకుతలేవు. చెవులల్లాగా పాటలు వచ్చేటివి ఇట్లా పెట్టుకున్నావేమో వినిపిస్తలేదని అనుకున్నా గానీ ఏం పెట్టుకోలేదు కదరా. ఏమైందిరా పిల్లగా, ఎవరి గురించి గాఢంగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదవ్వా, ఏం లేదు ఏం లేదు.
ఏ చెప్పరాదురా పోరగా, ఎవరి గురించో గట్టిగానే ఆలోచిస్తున్నావు, ఏమైంది? ఇక మాట్లాడేటోళ్ళు టైంకి మాట్లాడలేదా? ఫోన్ చేస్తానోళ్ళు ఫోన్ చేయలేదా? గాదే ఆలోచించుకుంటూ నిలబడ్డట్టున్నావు, గట్టినే కొడుతుందిరా నీ ముఖంలా.
ఏం చేయాలవ్వా ఇక చెప్పుకుంటే సిగ్గుపోతుంది కానీ నువ్వు గిసొంటి బాగా కనబెడతావు. నా ముఖం చూస్తేనే నీకు అర్థమవుతున్నది. అవ్వ నా మనసులో ఉన్న మాట కరెక్ట్ చెప్తావు ఏ ముసల్దానా నువ్వు.
ముసల్దానా ముడిగిదానా అంటే వేంద్రా నీ నోట్ల పురుగులు వాడ, నేను ముసల్దాన్ లెక్క కనిపిస్తున్నాను రా. ఆ ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూస్తే పెళ్లి అయ్యే పిల్ల లెక్క కొడుతుంటే నువ్వు ముసల్దానా అంటే వేంద్రా? ఎప్పుడు చూసినా ఏదో వరుసకు నాయనమ్మ అయితేనేమో గాని ఈ గాదానికి ముసల్దానా ముసల్దానా అంటే వేంద్రా? మళ్ళీ సారి ముసల్దానా అనకు, నాకు సిగ్గు అవుతుంది, సరేనా?
ఓయమ్మో ఒడిసకేదో నాయనమ్మవైతవని ఇక గట్ల మజాక్ చేస్తున్నా. ఓయమ్మ గంత సీరియస్ అయితవేందవ్వా మళ్ళా అనంతి.
ఆ గట్ల అంటున్నా పెంటవ్వంటే భయపడాలి, పెంటవ్వనా మజాకనా? మళ్ళా ముసల్దానా ముసల్దానా అంటే బుద్ధి వాళ్ళకి కొడతా ఏమనుకుంటుర్రు? అమ్మో మా నాయనమ్మ గీడున్నది, ఎప్పుడు చూడుకి చిన్నన్నతోనే మాట్లాడుతుంది, ఏం పని ఉండొచ్చు గీ అన్నతోని. నాయనమ్మ ఓయమ్మో ఏడంగొస్తివిరా, బుడు బుంగలే కాడ మునుగుతావు, ఈడదేంటావు, ఏం పని పాట లేదా? అరే ఏమైనా నా గుద్ద చుట్టే తిరుగుతావు. నీ అవ్వ ఏందే ముసల్దానా, ఊకే నీతో ఒక మళ్ళీ తిరుగుతున్నానా నేను? నాకేం పని లేదనుకుంటున్నావా? ఇయ్యి ఇయ్యి యాభై రూపాయలు ఇయ్యి తాత ఇయ్యమంటుండు. ఏందేంది నీకు నీ తాతకు యాభై రూపాయలు కావాలనా? అబ్బో ఉలాం తిని పండుకునేటోళ్లకు యాభై రూపాయలు అవసరమా?
అరే పెంటవ్వా, ముసల్దానాన్ని మన్మడంటుంటే సప్పుడు చేస్తలేవు. అదే ఆ మాట నేనంటే నా మితి కయ్య కయ్య కుక్కలేక మొత్తుకున్నావు కదనే.
ఏ కాదురా చిన్న, ఈ బాడకావు గట్లనే అంటాడు. ఎన్నిసార్లు అనొద్దురా నాయన, నువ్వంటే అలస అయిపోతుంది, మంది గిట్లా మంది గిట్లా అట్లనే అంటారు అని అంటే నేను నా మాట చెప్పింది వింటాడా? ఏమైనా ముసల్ది ముసల్ది అని నా పానం తింటాడు. ఎంత చెప్పినా వినడు, అందుకే మూసుకొని ఉంటున్నా. ఆ జోలి కోడు కంటే నిమ్మలంగా మూసుకొని ఉండేది మేలయ్యా. ఒక్క మాట అంటే పది మాటలు అంటాడు, వాళ్ళ తాతతో తిట్టిపిస్తాడు మళ్ళీ ఇంకా.
అబ్బా, నాయనమ్మకు మించిన మన్మడు బాగా దొరికిన పాట నీకు.
ఏం చిన్నన్న మస్తు కల కల కొడుతుంది నీ ముఖము, ఏమైంది? వదినే గిట్లా మాట్లాడుతుందా లేదా? ఓయమ్మో వదినే మాట్లాడుతుందని తమ్ముడు బాగానే అడుగుతుండరు. పెళ్ళైన వదిలినా పెళ్లి కాని వదిలినారా?
అరే ఊకో పెంటవ్వా, నువ్వు ఇజ్జత్ తీసే మాటలు మాట్లాడకు. గా గిత్తత పోరగాని ముందు ఏం మాటలు మాట్లాడుతున్నావు పెంటవ్వా? ఆడు ముందే ఈడ ఆడ ఊగుతూనే ఉంటాడు, ఊరందరికీ డప్పు సాటిస్తాడు. గాసొంటోని ముందు నువ్వు గాసొంటి మాటలు ఎందుకు అంటున్నావు పెంటవ్వా?
అరే ఏమైతుందిరా, ఆడేమో చిన్న పిల్లగాడు అనుకుంటున్నావా? రేపు రేపు వస్తుంటే వస్తుంటే ఆంకి గిట్ల గిసొంటివన్నీ ఎరుకైతేనే ఉంటాయి, అవన్నీ కామన్ అయిపోతాయి. గాని ఏమంటుందిరా పిల్ల? ఆ ఫోన్ చేసిందా ఎలా చేయలేదా?
ఏ ఏమో పోవా, నా టెన్షన్ నాకుంటే ఏంది నీ లొల్లి పంచాది. ఆవురా చింటూ, జరా ఇసుంట రారా, నీ చెవులో ఒక మాట చెప్తా.
పోరా పోరా, మీ చిన్నన్నని చెవులో ఏదో మాట ఊస్తాడంట, వదినే ఉన్నదా లేదా ఏం చేస్తుందని చూసిరా పోరా, అరుచుకొని రా పోరా అని గదేమే చెప్తాడు. గాసొంటి పనులు నువ్వు చేసినట్టు తెలియాలని అయ్య చెప్పి లగ్గం చేపిస్తా బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఈ నడురా బాడుకో, వీటికించినాడు ఇంటికో.
అయ్యో గట్లంటవేది పెంటవ్వా, రాని రాని రాదు గసొంటి పనులు ఏం చెప్పను గాని దుకాణం మీదకి పోయి గవి కొనుక్కొని రావాలి. గా మాట చెప్తా రారా చింటూ, మీ నాయనమ్మ చెప్పినట్టు ఇనకు దాదా.
ఆ చెప్పన్నా, ఏందే చెప్పు. ఈ అవ్వ ఇద్దరు పని పాట తప్పిన వాళ్ళు బాగానే కూడిరు పాటు అన్నదమ్ముళ్ళు. నీకేం పని పాట లేదు, ఇక ఆక పెద్దోని చూసి చిన్నోడు నేర్చుకుంటా ఓ పిల్లగా, గసొంటి మాటలు ఉగ్గిన చెవులేయక పిల్లగా, వాళ్ళ తండ్రి గిట్ట తెలియాలి గాని ఇయ్యర మైర జాడకట్ట మలిపి ఉతుకుతూనే ఉతుకుతాడు. ఆ ఏమనుకుంటున్నావు, చిన్న పిల్లలకు గసొంటి చెప్పొద్దు, నువ్వు మూసుకోనుండు. ఆ అని చెవులో ఏమైనా మాట చెప్పాలి చూడు, మంచిగా ఉండదు. నీ అవ్వ నీకేమైతుందే ముసల్దానా, ప్రతి దానికి ఇక జొరుతూనే ఉంటావు, కయ్యా కయ్యా మొత్తుకుంటూనే ఉంటావు, గెలుకుచ్చుకుంటూనే ఉంటావు, నీకేం పని పాట లేదానే ముసల్దానా? ఇలా మొగళ్ళం మొగళ్ళం కూడి మాట్లాడుకుంటాము, ఆడిదాని ఉండి నీకేం పనే, నడువు తాత పిలుస్తుండు. ఓయమ్మో ఓయమ్మో, చిన్న లేదు పెద్ద లేదు, పోరగాడు చూడు ఎట్లా మాట్లాడుతుండు, ఎంత నోటికొస్తంతనే మాట్లాడుతుండు. జరుండు జరుండు ఇంటికైతే రా బిడ్డని అయ్య చెప్పి పిల్లలని పక్కన వలగొట్టిస్తా, ఏమనుకుంటున్నావు? అమ్మో అమ్మో గిత్తత లేదు గాని ఇంకింత పొడుగు మాటలు మాట్లాడుతుండే. జరుండు జరుండు ఇంటికైతే రా, నీ లగ్గం ఎట్లా చేపిస్తానో మెత్తగా నోరిపిస్తా మీ అమ్మతోని మీ అయ్యతోని.
అరే ఎందుకురా మీ ముసలవ్వ నువ్వు గట్ల అన్నవు? ఇంటికి పోయినాక మీ డాడీకి మీ మమ్మీకి చెప్తుందంట రా పిల్లగా.
ఏ ఆమె నుంచి ఏం కాదు చిన్నన్న, ఏం కాదు ఏం కాదు ఆమె లైట్. ఇక పోయినాక అదో ఇదో చెప్పి తాతకు నువ్వంటే ఇష్టం అంటనే, ఇక నువ్వు తాత లవ్ మ్యారేజ్ చేసుకురంట కదనే, నువ్వు అందంగా ఉంటావు కదనే అని గసంటి మాటలు అంటే ఇక ఏనో ఎక్కి కూర్చుంటది. అమ్మ చెప్పకే జర నాయనమ్మ, నా అమ్మ మంచిది అని రెండు మూడు మాటలు అంటే ఆమెనే కూలుగా అవుతుంది, ఐస్ అవుతుంది. ఇక అవన్నీ మాకు కామనే కానీ చెప్పు చెప్పు అన్న ఏమో షోలో చెప్తాంటివి కదనే.
ఏం లేదురా, గా కొనింటి కాడు ఉంటా చూడు లచ్చవ్వ, గామె తెలుసారా నీకు?
ఆ లచ్చవనా తెలుసు తెలుసు అన్నో, అది మామూలు కాదు. దాన్ని రెండు మూడు సార్లు గెలికించుకున్నా గానీ మనకు సెట్ కాలేదే. మస్తు మాటలు తిడుతుందా ముసలిది, ముందే మంచిది కాదు. ఏమైందన్నా ఆ ముసలి దానికి ఇట్లా సెట్ చేయాలా ఏంది నీకు?
ఏడ్చి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? గాలి ఇల్లు తెలుసా అని అడిగినా తెలిస్తే తెలుసా అని చెప్పు, లేకుంటే లేదా అని చెప్పు. ఏందిరా నీ గలీజ్ మాటలు?
చెప్పు చెప్పన్నా, చెప్పు, తెలుసు తెలుసు కానీ చెప్పు.
గదే గదే గల మన్మరాలుంటా చూడురా, ఇక ఏమో ఉంటది స్వీటీ స్వీటీ. ఆ స్వీటీ వాళ్ళ అమ్మాయి ఇంటికాడ ఉన్నదా లేదా జర మెల్లగా పోయి తొంగి చూసి జర ఉన్నదో లేదో జర చెప్పురా నాకు.
ఓహో అట్లా గిట్లా నడుస్తుందానే. ఇక మా నాయనమ్మ పెళ్ళైన వదిలినా పెళ్లి కాని వదిలినా అంటే నాకు ఎక్కడ అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. ఓహో ఇక గా అక్క స్టైల్గా ఉంటది, టీక్ టాక్ తయారై ఊరంతా తిరుగుతది. ఇక గామని పట్టుకున్నావు, జోరుంది పాటు నీదిగా.
ఏ ఏం జోర్రా నాయన, ఎవరన్నా నింటే ఇజ్జత్ పోతుంది, జర నోరు మూసుకొని ఉండురా, మెల్లగా మాట్లాడు, గంత ఊటగా మాట్లాడతావేంద్రా?
ఏ మెల్లని మాట్లాడుతున్నా అయినా ఎవ్వరు లేరు గాని కాదే అన్నా. ఇక అలా మొగడు డ్యూటీకి పోతాడు కదా, ఎక్కడనో పట్నంలో చేసుకొని వస్తాడంట. పొద్దుగాల పోతాడు ఆరు గంటల బస్కు, మళ్ళీ చీకటకు పది కొట్టానికి వస్తాడు. ఇక ఆయన లేని చూసి గా అక్క గీసొంటి కథలు పడుతున్నది. అబ్బా మంచి ఆమెనే పట్టుకున్నావు కానీ మస్తు స్టైల్ ఉంటది కదనే, తెల్లగా బుర్రగా ముట్టుకుంటే మాసిపోతట్టుంటది. ఇక నీకు ఆమెకైతే మస్తు సెట్ అవుతుంది కానీ ఆమెకు వాళ్ళ మొగనికి అస్సలు సెట్ కాదే. ఊర్లో మా దోస్తుగాళ్ళు అందరు అంటారు, ఇక గా ఆంటీ బాగుంటది కానీ ఇంకా అంకుల్కి ఆమెకు అస్సలు సెట్ కాలే అని మస్తు మంది అంటారు. అయ్యన్న కర్రే ఉంటాడు కానీ గుణం చాలా మంచిదంట కదనే.
ఏ మంచిదైతే మనకేం చేసేది ఉందిరా, ఇక ఆమెతోనే పని కానీ జర ఊరామ అయ్యవు కానీ ఇక పొద్దుటి సంది ఇంకా ఫోన్ చేస్తలేదని ఆలోచించి ఆలోచించిన దమాకంతా ఖరాబ్ అవుతుంది. ఉన్నదా లేదా ఇక ఏదో ఒకటి తెలియాలి కదరా. అట్లనే ఆ స్వీటీ వాళ్ళ అయ్యకి ఇట్లా ఇంటికాడ ఉన్నాడా లేడా చూసిరా రా, జర మంచిగా చూసిరా.
సరే సరే గాని మరి చూసి వచ్చినాక ఏమైనా దావత్ గిట్ల ఇస్తావా అని ఉత్తగానే పంపిస్తావా?
ఇస్తా పోరా, మీ నాయనమ్మకి ఇప్పటిదాకా యాభై రూపాయలు అడిగితే కదా, అవే యాభై నేను ఇస్తా పోరా నాయన. ఈ అవ్వ ప్రతి దానికి లంచం అడుకునేదాకా నువ్వు పనే చేయవు.
మరి ఇయ్యాల రేపు పుణ్యానికి ఒకడు పని చేస్తుండే. ఆ మా సరితమ్మ ఇల్లు ఎక్కడున్నదో ఏం కథనో, ఈ ఊర్లో ఏ కొనాకిచ్చిరో ఏం కథనో నా బిడ్డని. ఇక పెళ్ళప్పుడు చూసిందంటే ఇక ఇప్పుడే వస్తున్న గీ ఊరికి ఏ ఇంటికి ఇచ్చిర్రో ఏమో, నాకు యాదికి లేదు పాడయ్యి.
ఆగో గీ పిల్లగాడు మా సరిత మొగడు మా అల్లుని లెక్కనే కనిపిస్తుండు. ఆ కొంచెం మారినట్టు కొడుతుండు. అరే అరే మీసాలు తీపిచ్చుకున్నట్టుండు మా అల్లుడు. ఇక మీసాలుంటే వేరుంటుండే, ఇక మొత్తం మూతంతా గొరిగిపించుకున్నట్టుండు. గడ్డం లేదు, మీసాలు లేదు. జరుండు జరుండు దగ్గరకు పోయి వల్కరిస్తా. అరే అదేంది చిన్న ఈ బోడ ముసలిది మన దగ్గరకు వస్తుంది? ఈ అవ్వ ఓ ముసల్దానా, ఏం పని పాట లేదా మా దగ్గర దగ్గరకు వస్తున్నావు? అరే గట్లంటే వింద్రా పిల్లగా జరుండు. ఓ అయ్యా అల్లుడు మంచిగున్నావా అయ్యా, గుర్తు పట్టినవా నన్ను?
ఆ అదేందమ్మా, నువ్వెవరో నాకేం తెలుసు, నేను మీ అల్లుండేంది, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
ఈ బోడ ముసలిది ఏ ఊరికేంచి వచ్చింది? మన ఊరికొచ్చి అల్లుడు బుల్లుడు అంటుంది. అవ్వ గమ్మతుంది ఈ కథ. ఓ ముసల్దానా, ఎవరు కావాలి నీకు? ఆ ఎవరింటికి వచ్చినావు, ఎవరి కోసం వచ్చినావు? మా అన్న దగ్గరకు వచ్చి అల్లుడు బొల్లుడు అంటున్నావు. అరే ఈ అని పండ్లు బయటికి పెట్టి ఇగిలియకరా పోరగాని పాసి పండ్ల తినవా? అరయ్యా జరుండు జరుండు. ఓ అయ్యా నీకు ఇంకా లగ్గం కాలేదా? అయ్యో తప్పుగా అనుకోకయ్యా పిల్లగా. ఇక నా బిడ్డను మా అక్క బిడ్డను గీ ఊరికే ఇచ్చినుండే. ఇక గా పొల్ల పేరేం పేరునా? సరిత. సరిత. ఇక సరితను మా అక్క బిడ్డే గీ ఊరికే ఇచ్చిర్రు. ఇక లగ్గం చేసినప్పుడు గీ ఊరికి వచ్చామంటే మళ్ళా రాలేదు. ఇక చూసిపోదాము పానం గుంజుతుందని వచ్చిన బిడ్డ. ఇక వాళ్ళ ఇల్లు ఎక్కడ దిక్కుంటుందో జర చెప్పురు బిడ్డ. అంటే గీ అన్నం చూసి ఆ సరిత మొగడు అనుకున్నావా ఏంది ఇప్పుడు? ఆ అవును పిల్లగా, ఇక గట్లనే కొట్టిండు. జర్ర కర్రె కర్రె ఉండే జర తెల్లగా అయిందేమో మా బుజ్జి వచ్చినప్పుడు ఏమైనా క్రీములు గిట్లా పెట్టిందేమో మొగనికి అని ఇక గట్ల అనుకునే వలకరించిన బిడ్డ. జర తప్పుగా అనుకోకరి బిడ్డ. ఓ అన్న చూసినవానే, ఆగు చూడు, గా సరితక్కకు నీకు బాగా సెట్ అవుతుందని ముసలి గిట్ల గట్లనే అంటుంది చూసినావా? ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు గిట్లా ఆయన నువ్వే అనుకుంటున్నారు అంటే మీ ఇద్దరికి సూపర్ సెట్ అవుతుందని గీ ముసలామె గట్ల అంటుంది. మీ అమ్మ ఇప్పటికైనా చూసుకోవే అమ్మ. సరే సరే గాని బిడ్డ, ఓరి పిల్లగా, నువ్వు మాట ముందుకు మాట వెనకాల ఈ అని ఇగిలిచుడ సరిపోయింది గాని నాడురా నాడు, నా బిడ్డ ఇల్లు ఏడుంటదో ఏ ఇంటికి ఇచ్చిరో జర చూపితూ నాడురా. ఏ నేను రాను పోవే, నాకేం పని పాట లేదు అనుకున్నావు అనే బోడదానా. నాడు నాడు ఎట్లొచ్చిందాను అట్లనే ఓ పోతుంటే పోతుంటే వాళ్ళ నీళ్ళు నడుచుకుంటే వాళ్ళే చూపిస్తారు పోవే. ఈ అవ్వ పోరగానికి వారయ్యా మకరము బాగుందిరా, గుద్దలకేం చెల్తాని. ఈ అవ్వ ఏమనుకుంటుండో పోరగాడు, చూపియమంటే భలే కథలు పడుతుండు. ఓ అయ్యా పిల్లగా నువ్వన చెప్పరా ఈ పోరగానికి చూపియమని?
అరే చింటూ, మనకు పనికొచ్చే ముచ్చటనేరా, వాళ్ళ ఇంటి దాకా పోతే వాళ్ళు ఉన్నారా లేదా తెలుస్తుంది కదరా. పో పో తీసుకొని పోయి తోలిచ్చిరా పోరా. నీ అవ్వ ముసలు చెప్తే పని రా, గట్లా దొంగసాటుగా శాతం చేయొద్దు.
సరే సరే అన్న, నడువే ముసల్దానా చూపిస్తా. అమ్మో పిల్లగాడు చూస్తాను గిత్తత్తున్నాడు గాని మస్తు హుషారున్నావురా పిల్లగా నువ్వు.
అదేంటి ఈ ముసలవ్వ నేను ఎవరో తెలియదు, ఆ ఆమంటే నాకు ఎవరో తెలియదు, ఇక డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి మా అల్లుని లెక్కనే కొడుతున్నావు, సరిత మొగన్ లెక్కనే కొడుతున్నావు అని అంటుంది. అసలు ఏంది ఈ కథ, నాకు ఎక్కడ అర్థమైతలేదు. నిజంగా ఆ దేవుడు తప్పు రాస్తా రాసిండు ఆమెకు నాకు. నీ అవ్వ అన్ని ఎందుకు మధ్యలో తీసుకొచ్చిండో. నాకు ఆమెకు పెళ్లి సంబంధం గురించి మా ఇద్దరికి లగ్గం చేస్తే ఎంత బాగుంటుండెనో. ఆమె అందానికి నా అందము మస్తు సెట్ అవుతుండే. ఇంకా కర్రోనికి ఇచ్చి పాడేసి జీవితం అంతా ఆగం చేసిరు దాన్ని పాపం.
అబ్బా ఏం చేయాలి, ఏం కథ, నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఎన్నెన్ని కలలు కన్ననో, ఎన్నెన్ని ఊహించుకున్నానో. ఇవాళ ఆదివారము చిన్నను కలవాలి, చెరువు కట్ట కింద జరసేపు కూర్చొని మాట్లాడుకోవాలి నిమ్మలంగా అని అనుకున్నా. అబ్బా నేను వేసుకున్న ప్లాన్లన్నీ వృధా అయిపోయినాయి. ఈ అవ్వ మళ్ళా ఎన్నడొస్తాడో కలుసుకునే రోజు ఎన్నడైతుందో మాకు. ఇదంతా గిట్ల అయితందుకు కారణం నా మొగడే. రోజు పని పోయేటోడు ఇలా ఏం రోగం పుట్టిందో ఏం కథనో ఇంట్లో నిమ్మలంగా వండుకున్నాడు. ఆయన వల్ల నిన్న ప్లాన్ అంతా ఇట్లా వృధా అయిపోయింది. ఎవ్వరు లేరు కదా బయట, ఇక లోపలనే ఉన్నట్టు అందరూ. ఈ అవ్వ నా పానానికి మా అత్త ఒకటి శంకిల్లాగా తలిగింది. ఈ అవ్వ నా మొగడు ఏమనడు గాని ఇదంతా ఎక్కిస్తుంది. నా గురించి నా మొగనికి అదో ఇదో చెప్పి నా మీద కోపం తెప్పిస్తున్నట్టే కొడుతుంది. ఏం చేయాలి, ఈ ఇంట్లో ఒక దగ్గర కలిసి ఉన్న రోజులు నాకు ఈ బాధలు తప్పనట్టే కొడుతున్నాయి. ఎక్కడ చచ్చిందో ఏం కథనో, కొడుకుకు ఏమేమి ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్తుందో నా అవసరే పోసుకుంటుంది. అబ్బా ఫోన్ చేసి జర్రసేపు మాట్లాడదామన్నా ఎవరు వస్తారో ఎవరు వచ్చింటారో అని అదే బుగులైతుంది. అదే రోజు మా ఆయన పోయినాక సంధి స్టార్ట్ చేసిందనుకో, సాయంత్రం దాకా ఒకటే ఫోన్లు మాట్లాడుకునేది, నిమ్మలంగా ఉండేది. ఇవాళ అస్సలు కుదురుతలేదు కదా, నా పానమేమో ఆయన మీదనే గుంజుతుంది. మాట్లాడకుంటే నిమిషం కూడా ఉండలేకపోతున్నా. అయ్యో దేవుడా, ఎట్లా ఏం కథ, కనీసం కనిపిస్తానన్న కనిపిస్తలేడు కదా. మెల్లగా ఫోన్ చేసి మాట్లాడనా, రెండు మాటలు మాట్లాడుతున్నాను నిమ్మలమైతదేమో నా పానము. ఎవ్వరు వస్తలేరు కదా, మెల్లగా సాటుంగ పోయి రెండు మూడు మాటలు మాట్లాడతా. ఈయనొకడు ఏం చేస్తుండో ఏమో, టైంకి ఫోన్ ఎత్తనే ఎత్తడు. ఏదో సాటుంగా నిలబడి రెండు మూడు మాటలు మాట్లాడి పెట్టేద్దామంటే అగో ఫోన్ రింగ్ అవుతున్నా కూడా ఎత్తుతలేడు. ఆ హలో,
ఆ హలో మేడం గారు, ఏమైంది? అబ్బా పత్తకు లేరు కదా, మేము గుర్తున్నామా లేమా? మర్చిపోయినట్టు కదా మొత్తం.
ఏం లేదు ఏం లేదు, ఇవాళ ఏమేం ప్లాన్ వేసుకున్నామో అంతా వేస్ట్ అయిపోయింది. మా ఆయన ఇవాళ పని పోలేదు ఏం పోలేదు, ఇంట్లోనే తిన్నాడు పన్నాడు. ఇక ఆయన ఉన్నప్పుడు నేను ఎట్లా మాట్లాడాలి, ఎట్లా బయటికి రావాలి చెప్పు. ఈ అవ్వ డ్యూటీ పోతాడేమో అని అనుకున్నా, పోయిండు మళ్ళీ మళ్ళీ వచ్చింది డ్యూటీ లేదని. ఇక ఇప్పుడు మన పరిస్థితి ఏంది చెప్పు. నాకేమో నిన్ను చూడబుద్ధి అవుతుంది, నీతో మాట్లాడబుద్ధి అవుతుంది. ఇప్పుడు కూడా సాత్వంగా నిలబడి రెండు మూడు మాటలు మాట్లాడి పెట్టేద్దామని యువతల రూమ్లోకి వచ్చిన. ఏంది చెప్పు సంగతి?
ఏమో మేడం నీకే తెలియాలి. నేనేమో ఇక ఫోన్ చేస్తావేమో అగ ఫోన్ చేస్తావేమో అని చూస్తా ఉన్నా. వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మళ్ళీ రిప్లై లేదు, ఏం లేదు. ఏమైంది మేడం? నాకైతే దమా ఖరాబ్ అవుతుంది. నువ్వు ఏమనుకున్నా సరే నిజంగా పొద్దున్న నుంచి అన్నం గిట్ల తినలేదు తెలుసా?
అయ్యో చిన్న, నువ్వు నా కోసం అన్నం తినకుంటుండకు, మళ్ళా ఏమన్నా అయితే హెల్త్ మంచిగా ఉండకుంటే ఎట్లా చెప్పు. మళ్ళా హాస్పిటల్ చుట్టూ తిరగాలి, ఇక గట్ల మంచిగా ఉండదు. కానీ టైంకి నిమ్మలంగా తిను. ఇక ఎట్లా కలుద్దాము ఏం కథ? ఇక రేపన్నా వీలైతుందేమో అనుకుంటే ఇక రేపు ఊరందరూ ఇంటికానే ఉంటారు, మనకి ఏడ కలుసుకుంటందుకు టైం ఉండదు.
ఆ అదే అదే ఇవాళ ఆదివారం కదా, ఎట్లనో అట్లా ఇక ఎవ్వరు పనులలో బిజీ ఉంటారు కదా, కలుద్దామని అనుకుంటే ఇక ఏమో ఇవాళ మొత్తం అట్టర్ ఫ్లాప్ చేసినావు కదా. ఆ ఆ, సరే ఒక ఐడియా, ఇలా పొద్దుగాల కలవలేదు కదా, ఇక మీ ఆయన ఇక దోస్తాన్ల తిరిగి తాగుతాడు పండుకుంటాడు. ఇక నైటు పది పదిన్నర కాగానే అందరు పండుకుంటారు కదా, పదకొండు గట్టంగా బయటికి రా, మీ ఇంటి బయట అట్లా చెట్టెంకాలు ఉంది కదా, ఆ గట్టెంకాల పోయి జరసేపు కూర్చొని మాట్లాడుకుందాము. ఒక అర్ధ గంట ఇరవై నిమిషాలు కాగానే మళ్ళీ పోయి ఇంట్లో వండుకుందాం, ఏం తెలియనట్టు. ఆ గట్ల ఐడియా మంచిగుందా?
అమ్మా గట్లనా? వద్దు వద్దు, మా అత్త శంకిని శంకిని, దాని గురించి నీకు తెలియదు. ఎప్పుడు మేల్కుంటట్టే ఉంటది. నిద్రపోయినట్టు కన్ను మూస్తది కానీ ఆమె లోపల మేల్కున్నట్టే ఉంటది. ఎవడొచ్చినా గిట్ట డోర్ కొట్టంగానే లేచి తీసేంత ఆడిది ఏమనుకుంటున్నావు? ఆమె గురించి తక్కువ అంచనా. ఆమె మా ఇంట్లో ఉన్నంత వరకు నాకు పెద్ద శని చుట్టుకున్నట్టే ఉంటది.
అరే ఏంది సరి, నువ్వేదనుకుంటా అదేనా చెప్పు. అవతల దర్వాజ ఉంది కదా, అట్ల నుంచి రారాదు మెల్లగా, ఎవ్వరు లేనిది చూసి అవ్వ అని నేనే చెప్పాలా? ఆడిదాని అయినప్పుడు గసొంటి తెలివి ఇట్లా ఉండదా చెప్పు నీకు? ఏదంటే అదే మాట్లాడతావు.
నీకేంది, నువ్వు మస్తుగా మాట్లాడతావు, ఒకటి కాకుంటే పది మాట్లాడతావు. నా భయం నాకే ఉంది. ఆడ నా పిల్లకి జ్వరం వచ్చి నా బాధ నాకుంటే, ఇక నిన్ను చూడలేదని ఆ బాధ ఇంకెక్కువైంది తెలుసా? నా బాధ అస్సలు అర్థం చేసుకోవు నువ్వు. ఇగో ఇదేనండి మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. కంటిన్యూషన్ పార్ట్ ఈవినింగ్ వస్తుంది దోస్తులు. ఈ సిరీస్ ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks దోస్తులు. ఇంకా ముందు ముందు కూడా ఇంట్రెస్టింగ్ స్టోరీ కావాలంటే ప్లీజ్ దోస్తులు సపోర్ట్ చేయరి. సపోర్ట్ చేయడం ఏంటి అని అంటే వీడియో చూసాక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ ఉంటే చూడరి, హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వండి దోస్తులు. హైప్ పాయింట్స్ అనేవి చాలా యూజ్ అయితే మన ఛానల్ కి. ఎలా అంటే ఇంకా మన ఛానల్ ముందుకు పోయి ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ దోస్తులు వీడియోని చిన్న లైక్ చేసి హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వండి. అట్లనే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ దోస్తులు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎన్నో మంచి మంచి entertainment videos, village funny videos ఉంటాయి కాబట్టి చాలా టైం పాస్ అవుతుంది. ఇక మన చుట్టాలు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నోళ్ళు ఇక వాళ్ళకి మన వీడియో షేర్ చేస్తే వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది. మన ఛానల్ ఇట్లా ఇంకా ముందుకు పోతుంది కాబట్టి ప్లీజ్ దోస్తులు, ఎంతో కష్టపడుతున్నాం చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కాబట్టి మాలాంటి వాళ్ళని మీలాంటి మంచి మనుషులు సపోర్ట్ చేయాలని కోరుకున్నాం దోస్తులు. నిజంగా మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో మన ఛానల్ చాలా మంచి సక్సెస్ కావాలి మన ఛానల్ కని కోరుకుంటాం దోస్తులు. మీకు ఎన్ని thanks చెప్పాలో అసలు అర్థమైతే లేదు. ఎన్ని thanks చెప్పినా కూడా చాలా తక్కువే మీ ముందు. ఇలానే ముందు ముందు కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం దోస్తులు. మరొక మంచి కంటెంట్ కాన్సెప్ట్ తో మీ ముందు కోసం ఈవినింగ్ వీడియోతో బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.